ఫ్యామిలీ మెంబర్స్ కాకుండా డోనర్స్ నుంచి Stem Cells తీసుకునే సమయంలో వాళ్ళ హెల్త్ కండిషన్ ఏ విధంగా ఉండాలి డోనర్స్ ముఖ్యంగా?
సో మెయిన్గా చాలామందికి ఉన్న డౌట్ ఏంటి అంటే, ఎప్పుడైనా మేము స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంట్లో కౌన్సిలింగ్ చేసేటప్పుడు ఈవెన్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాళ్ళ ఓన్ ఫ్యామిలీ వాళ్ళకి స్టెమ్ సెల్ ఇస్తే మాకేమైనా ప్రాబ్లం అవుతుందా, ఎలా ఈ స్టెమ్ సెల్స్ని కలెక్ట్ చేస్తారు, ఇచ్చిన వాళ్ళకి డొనేట్ చేసిన వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం అవుతుందా, మేము ఫిట్గా ఉన్నామా లేమా, ఎలా చెక్ చేసుకోవాలని రెగ్యులర్ డౌట్స్ ఉంటాయి. So one important take home message నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, Stem Cells డొనేట్ చేసే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్లో పాయింట్ జీరో వన్ పర్సెంట్ కూడా కాంప్లికేషన్స్ ఏమీ ఉండవు. It's just day care procedure మాత్రమే. ఏ విధంగా అయితే మనం మన బ్లడ్ని, ప్లేట్లెట్స్ని, ఆర్బీసీని ఎలా అయితే డొనేట్ చేస్తామో అలా సింపుల్ వన్ డే ప్రొసీజర్ ద్వారా మనము స్టెమ్ సెల్స్ని డొనేట్ చేయొచ్చు. ఈ Stem Cells డొనేట్ చేసే కన్నా ముందు కొన్ని స్క్రీనింగ్ టెస్ట్లు ఉంటాయి. అంటే వచ్చే డోనర్ ఫిట్గా ఉన్నారా లేరా, ఆ వాళ్ళకి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, వాళ్ళ స్టెమ్ సెల్ యొక్క కౌంట్ ఎంతగా ఉంది, అలా తెలుసుకోవడం కోసం మేము కొన్ని స్క్రీనింగ్ టెస్ట్ చేస్తాము. ఆ స్క్రీనింగ్ టెస్ట్ అన్నిట్లో కనుక డోనర్ కనుక క్లియర్ అవుతే అప్పుడు వాళ్ళ స్టెమ్ సెల్స్ని తీసుకుంటాము. చాలామందికి ఈ స్టెమ్ సెల్స్ని ఎలా కలెక్ట్ చేస్తారు అంటే, బోన్లో నుంచి తీస్తారా, మాకేమైనా పెయిన్ ఉంటుందా, మాకేమైనా ఫ్యూచర్లో క్యాన్సర్ వచ్చే రిస్క్ ఉంటుందా అనే చాలా డౌట్స్ ఉంటాయి. ఈ Stem Cells అనేవి ఎలా అంటే, ప్రీవియస్గా ఇంతకుముందు బోన్ మ్యారోలో నుంచి Stem Cells తీసేవాళ్ళం. అంటే బోన్కి ఒక చిన్న హోల్ పెట్టి దాంట్లో నుండి స్టెమ్ సెల్ కలెక్ట్ చేసేవాళ్ళం. అదొక టిడియస్ ప్రాసెస్. కానీ ఇప్పుడున్న లేటెస్ట్ అడ్వాన్సెస్లో ఈవెన్ పెరిఫరల్ బ్లడ్లో నుండి కూడా మనం స్టెమ్ సెల్స్ని కలెక్ట్ చేయొచ్చు. సో నార్మల్గా ఈ Stem Cells అనేవి మనకు బోన్ మ్యారో అనే ప్లేస్లో ఉంటాయి. ఈ బోన్ మ్యారోలో ఉండే స్టెమ్ సెల్స్ని బ్లడ్లోకి రావడం కోసం మేము కొన్ని ఇంజెక్షన్స్ ఇస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ప్లెక్సెఫర్ అనే ఇంజెక్షన్ కానీ, లేదు అంటే జీసీఎస్ఎఫ్ అనే కొన్ని ఇంజెక్షన్స్ కానీ, ఇలా ఇంజెక్షన్స్ ఇవ్వడం ద్వారా బోన్ మ్యారోలో ఉన్న Stem Cells బ్లడ్లోకి వస్తాయి. ఒకసారి బ్లడ్లోకి వచ్చిన స్టెమ్ సెల్స్ని ఏఫెరసిస్ అనే ప్రొసీజర్ ద్వారా, ఏ విధంగా అయితే మనము బ్లడ్ డొనేట్ చేసినప్పుడు దానిలో తెల్ల రక్త కణాలని, ఎర్ర రక్త కణాలని, ప్లేట్లెట్ని సపరేట్ చేసి మనకు కావాల్సిన జస్ట్ ఒక ప్లేట్లెట్ని మాత్రమే తీసుకొని ఇంకొక పేషెంట్కి ఎక్కిస్తాము. సిమిలర్గా అదే ప్రొసీజర్లో ఏఫెరసిస్ అనే ప్రొసీజర్ ద్వారా ఒక మెషిన్ ద్వారా మనం బ్లడ్లో నుంచి Stem Cells అన్నింటినీ కలెక్ట్ చేసి ఒక బ్యాగ్లో స్టోర్ చేసి పెడతాము. దాన్ని స్టెమ్ సెల్ కలెక్షన్ అని అంటాము. ఒకసారి స్టెమ్ సెల్ కలెక్షన్ అయిన తర్వాత ఆ Stem Cells అన్నిటినీ కౌంట్ చేసి రిక్వైర్డ్ డోస్లో మనము ఈ పేషెంట్కి స్టెమ్ సెల్స్ని ఎక్కిస్తాము. దీన్నే స్టెమ్ సెల్ ట్రాన్స్ఫ్యూజన్ అని అంటాము.